హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గ్రూప్ టూ గురించి సాక్షి పేపర్లో ప్రధానంగా ఇచ్చారు. ఏపీపీఎస్సీ చైర్మన్ ఇంతవరకు అపాయింట్మెంట్ కాలేదు, దానివలన పంతొమ్మిది నోటిఫికేషన్లు అలాగే మిగతా కార్యక్రమాలన్నీ వాయిదా పడుతున్నాయని. సో మనం ఇది ఒక అవకాశంగా తీసుకొని ఈ న్యూస్ని బాగా పాజిటివ్ మోడ్లో ఆలోచించి త్వరలో మనకు మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతాయని భావించి బాగా సీరియస్గా ప్రిపేర్ అవుదాం. ఇంకొక విషయము, ఈ ఎగ్జామ్ ఎప్పుడు అంటే గ్రూప్ టూ పోస్ట్ పోన్ అయ్యే కొద్దీ మనకు విజయ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగం చేసే వాళ్ళకు, జాబ్ చేసే చేస్తూ చదివే ఉండే వాళ్ళకు. ఎందుకంటే ఆల్రెడీ డిఎస్సి ప్రిపేర్ వాళ్ళు సగం మంది అక్కడ పోయినారు. ఇంకా రైల్వేను అంటే కొంతమంది బాగా బాగా మ్యాథ్స్, బీటెక్ అట్లా ఉండే వాళ్ళు రైల్వే ఎగ్జామ్స్కి పోయినారు. ఇంకా బాగా యూత్ ఉండే వాళ్ళంతా కానిస్టేబుల్ ఎగ్జాము అట్లా ఉంటే చాలని వాళ్ళ వాళ్ళ మొదటి ప్రాధాన్యత ఇది కాదు, కేవలం గ్రూప్ టూనే ఆశ శ్వాస అనుకునే వాళ్ళు మాత్రమే. నాకు తెలిసి మహా అంటే జిల్లాకి ఒక ఐదు వందలు రెండు వందల మంది కూడా ఉంటారు. ముఖ్యంగా ఈ రెండు వందల మందిలోనే పోటీ ఎక్కువగా ఉంటుంది నేను భావిస్తున్నాను. మీరు కూడా దీన్ని పాజిటివ్గా తీసుకొని కొంచెం ఇంకా మనము డీయాక్టివ్ మోడ్లో ఉండి యాక్టివ్ మోడ్లో ఉండి బాగా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎకానమీ మీద ఫోకస్ పెడితే కన్నా స్కోరింగ్ సబ్జెక్ట్స్ ఇవి నాకు తెలిసి. ఎట్లా అంటే ఆ హిస్టరీను పాలిటీ అడుగుతారు కానీ ఏందో తికమక పెట్టి అట్లా ఇట్లా అడుగుతారు. అవి బాగా దాంట్లో అనుభవం ఉంటే తప్ప చేయలేము. ఇవైతే నా డైరెక్ట్ క్వశ్చన్స్ అడగచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ ఎకానమీ కానీ. సో వీటి మీద ఫోకస్ చేసుకుంటే స్కోర్ కూడా పెరగవచ్చని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఇంకా మేబీ నవంబర్ కానీ డిసెంబర్ కానీ జరిగితే, లేదా జన ఫిబ్రవరిలో జరిగితే ఇంకా మరీ మంచిది ఎగ్జామ్స్. ఎందుకంటే డిలే అయ్యే కొద్దీ ఫస్ట్ ప్రాధాన్యత గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది. మనకు దీన్నే చదువుకుంటుండే వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుంది. అలాగే స్లో లర్నర్స్కు, నిదానంగా కొంచెం అర్థం చేసుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఇది వీడియో కేవలం జాబ్ చేస్తూ ఉండే వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar. Thank you.